ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుని ఐ పోలవరం, ముమ్మిడివరం మండలాలకు చెందిన పిఎంపీ, ఆర్ఎంపీ డాక్టర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఐ పోలవరం మండలం మురమళ్ళ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన్ని కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పూలమాలలు, శాలువాతో ఘనంగా ఎమ్మెల్యేని సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం, ఐ పోలవరం మండలాలకు చెందిన పిఎంపీ, ఆర్ఎంపీ డాక్టర్లు అసోసియేషన్ ప్రతినిధులు రేళ్ల గంగాధర్, కేత వెంకటేశ్వరరావు, పెద్దిరెడ్డి సుబ్రహ్మణ్యం, చిన్నారావు, కుంచెనిమిల్లి సత్యనారాయణ, ఆకుల సత్యబాబు, ఉంగరాల వీరేశ్వరరావు, పేరాబత్తుల రామకృష్ణ, దొంగ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశానికి ఓటేశారండి. అది మీకు స- సభాముఖంగా తెలియజేయటకు ప్రత్యేకంగా తెలుపుతున్నాను. అలాగే ప- మా మండలంలో ఐపోలవరం మండలం, మీ- తర్వాత ముమ్మిడివరం మండలం చాలా బాగా కృషి చేశారు. మీ అభిమానం కొలది మీరు కూడా మా అందు సదా ఉండాలని కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. మరి ఈ ఎలక్షన్లో కీలక పాత్ర పోషించారు ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్లు మన నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో. ప్రధానంగా ఈ రోజు ఐపోలవరం మండలం, ముమ్మిడివరం మండలం నుంచి మీరు అందరూ వచ్చినందుకు పేరు పేరు నమస్కారం. అదేవిధంగా ఎలక్షన్లో మీరు అందరూ బాగా సహకరించారు. ఎందుకంటే ప్రజలు నిత్యం ప్రజల్లోకి వెళ్ళే మనుషులు కాబట్టి మీరు మీ ద్వారా చెప్పిన ఓట్లు చాలా మటుకు కీలకమైనవి కాబట్టి తప్పనిసరిగా ఏదైతే ముందు మీరు అందరూ కూడా ఆర్ఎంపీ పిఎంపీలకు ఒక సర్టిఫికేషన్ కావాలని చెప్పి అడిగారు, తప్పకుండా అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అదే కాకుండా మనకి నాలుగు మండలాల్లో కూడా ఈ కమ్యూ అందరూ అందరూ కూర్చోవడానికి ఒక కమ్యూనిటీ హాల్స్ అడిగారు. దాన్ని కూడా ముందు సైట్లు ప్రపోజల్ చూసి తప్పనిసరిగా అది కూడా పూర్తి చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి మీరు కూడా మీ వృత్తుల్లో నిత్యం తిరుగుతారు కాబట్టి ఎక్కడ ప్రజలకు ఎటువంటి